iBomma ఈ పేరు సినిమా అంటే ఇష్టం ఉన్న వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. కుర్రాళ్ల నుంచి స్మార్ట్ ఫోన్ వాడే పెద్దల వరకు ఇలా ఎవ్వరికైనా కొత్త సినిమా వస్తే ముందు గుర్తొచ్చేది ఐబొమ్మనే. థియేటర్లో రిలీజ్ అవ్వగానే ఐబొమ్మలోకి ఎప్పుడొస్తుందా అని ఎదురు చూసేవాళ్లు ఎంతోమంది. కానీ మనం ఊహించని విషయం ఏంటంటే ఈ iBomma వల్ల సినీ ఇండస్ట్రీకి వేల కోట్ల నష్టం జరిగింది. అంతకంటే మరో షాకింగ్ విషయం ఏంటంటే మనకి ఫ్రీగా సినిమా చూపించి వాళ్ళు మన ఫోన్లో ఉన్న ఫోటోలు, కాంటాక్ట్స్, పర్సనల్ డేటా అన్నీ వాళ్ళ చేతుల్లోకి లాక్కున్నారు. నిజానికి ఫ్రీగా సినిమాలు వస్తున్నాయంటే బాగా వాడేశాం. కానీ దాని వెనుక అసలు జరుగుతున్న మోసం గురించి మనలో చాలామందికి తెలియదనే చెప్పాలి. ఇలా iBomma ఒక్కటే కాదు, ఇలాంటివి పలు పైరసీ సైట్లు చాలా సైలెంట్ అండ్ సీక్రెట్గా మన డేటాను కలెక్ట్ చేస్తున్నాయి. మరి iBomma విషయంలో ఇంత క్రైమ్ను నడిపిన ముఖ్య సూత్రధారి ఎవరో తెలుసా? అతడే emmadiravi, మన తెలుగువాడు, వేల కోట్ల పైరసీ సామ్రాజ్యాన్ని నడిపిన మాస్టర్ మైండ్. అయితే విషయం తెలిసి పోలీసులు అతడిని పట్టుకునేందుకు ఎన్నో నెలలు కష్టపడ్డారు. కానీ అతను నన్నెవరూ పట్టుకోలేరంటూ సవాల్ విసిరాడు. కానీ చివరికి అతడి మీదే అతని కుటుంబం తిరగబడింది. అదేంటంటే అతని భార్యే అతన్ని పట్టించింది అని బయట టాక్. ఆమె మాస్టర్ ప్లాన్ వేసి మరీ అతన్ని పట్టించింది. మరి ఆమె ఎందుకిలా చేసింది? అసలు emmadiravi ఎవరు? iBomma ఎలా స్టార్ట్ చేశాడు? నిజంగానే యూజర్ల పర్సనల్ డేటా అతని దగ్గర ఉందా? మనకి తెలియకుండా ఇలాంటి ప్రమాదకర సైట్లని మనం ఫాలో అవుతున్నామా అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఇతని విషయంలో పోలీసులు చేసింది కరెక్ట్ అనిపిస్తే అవును అని కామెంట్ చేయండి. iBomma సినిమా అంటే పడిచచ్చే వాళ్ళకి ఇదొక డబ్బులు మిగిల్చే ప్లాట్ఫామ్గా మారగా, మరోవైపు మూవీకి పెట్టిన డబ్బులు కూడా రావట్లేవని ప్రొడ్యూసర్లు వాపోతున్నారు. చెప్పాలంటే ఈ iBomma ద్వారా emmadiravi ప్రొడ్యూసర్స్కి కంటి మీద కునుకు లేకుండా చేశాడు. కట్ చేస్తే అరెస్ట్ అయ్యాడు. అసలు స్టార్టింగ్ నుండి ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. Two thousand nineteen to two thousand twenty మధ్య కాలంలో iBomma ఒక రేంజ్ లో ఫేమస్ అయింది. ఆ సమయంలో టెలిగ్రామ్ వంటి end to end encrypted apps చాలా మంది మొబైల్స్ లో ఉన్నాయి. దీంతో రవి iBomma పైరసీ వెబ్సైట్ ని అప్పుడే స్టార్ట్ చేసి కొత్త సినిమాలు, డబ్బింగ్ మూవీలు రిలీజ్ అయిన రోజే టెలిగ్రామ్ లో అలాగే iBomma వెబ్సైట్స్ లో పెట్టేవాడు. కొన్ని కొన్నిసార్లు కొన్ని మూవీస్ రిలీజ్ కాకముందే ఐబొమ్మలో రిలీజ్ చేసేసేవాడు. నిజానికి ఇతని పైరేటెడ్ వీడియో సింగిల్ ఫోల్డర్లో ఉండేది. Mobile friendly user interface ఉండేది. అంటే మొబైల్స్లో కూడా ఈజీగా డౌన్లోడ్ చేసే విధంగా ఉండేదన్నమాట. అలా ఫైల్ సైజ్ కేవలం ఫోర్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ ఎంబీ మాత్రమే ఉండేది. కాబట్టి ఈజీగా డౌన్లోడ్ చేసుకుని మూవీస్ని చూసేవారు. ఇక రెండు వేల ఇరవై ఒకటి వచ్చేసరికి ఈ iBomma గురించి అందరికీ తెలియడంతో ఈ iBomma చాలా ఫేమస్ అయింది. టెలిగ్రామ్లో అన్ని కొత్త మూవీస్ లింక్స్ వచ్చేసేవి. ముఖ్యంగా సైబరాబాద్ పోలీసులకి దొరకకుండా dot com, O R G, O I ఇలా వేరు వేరు డొమైన్స్ నేమ్స్ మార్చుకుంటూ ibomma ఎవ్వరికి దొరకకుండా చేసేవాడు రవి. అంటే iBomma డాట్ కామ్ను బ్యాన్ చేస్తే iBomma డాట్ ఇన్ వచ్చేది, డాట్ ఇన్ను బ్యాన్ చేస్తే ఓఐ వచ్చేసేది. అలా వేరు వేరు డొమైన్స్ వచ్చేవి. తర్వాత టూ థౌజండ్ ట్వంటీ టూలో iBomma ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళింది. ఏకంగా ఫ్రాన్స్, జర్మనీ, కరేబియన్ దీవులు ఇంకా ఫారిన్ దేశాల నుండి మూవీస్ని అప్లోడ్ చేయడం మొదలుపెట్టి web series, Hindi, Telugu movies ఇలా అన్ని మూవీస్ని కవర్ చేసేశారు. అయితే రెండు వేల ఇరవై మూడులో మూవీ బడ్జెట్ పెరిగి టికెట్ ధరలు పెరగడంతో ఫ్రీ రిలీజ్, ఫ్యాన్ షోస్ అన్ని చెప్పి వందల్లో ఉన్న టికెట్ రేట్స్ని వేలల్లో చేయగా అప్పుడు iBomma ఫోర్ కే పైరసీ సినిమాలతో నెట్లో పెట్టడం మొదలుపెట్టింది. అలా iBomma మెల్లిమెల్లిగా క్రైమ్ బిజినెస్ నుండి బ్రాండ్గా మారింది. చెప్పాలంటే ఐబొమ్మకి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉండేది. ముఖ్యంగా స్టూడెంట్స్ ఐబొమ్మకి బాగా అలవాటు పడ్డారు. కొత్త మూవీ వస్తే చాలు ఐబొమ్మలో వచ్చే వరకు వెయిట్ చేసి వెంటనే డౌన్లోడ్ చేసుకునేవాళ్ళు, లేదంటే అందులోనే చూసేవారు. దీని ఎఫెక్ట్ థియేటర్స్, మూవీ ప్రొడ్యూసర్స్ మీద పడడంతో వెంటనే వాళ్ళు రంగంలోకి దిగి iBomma వల్ల తాము వేల కోట్లలో నష్టపోయామని తెలంగాణ సైబర్ పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు. ఇక ఈ ఇష్యూని సీరియస్గా తీసుకుని దేశవ్యాప్తంగా సైబరాబాద్ పోలీసులు యాక్టివేట్ అయ్యారు. అలా కేసు నమోదు కాగా ఆ వెంటనే వీరి యొక్క యాక్షన్కి కౌంటర్ ఇవ్వడానికి iBomma ద్వారా ఒక అఫీషియల్ లెటర్ అనేది రిలీజ్ అయింది. ఇంతకీ ఆ లెటర్లో ఏముందంటే, యాక్టర్స్ యొక్క high fees, foreign shooting, high budget, star hero, star డైరెక్టర్ని జత చేసి మూవీస్ని తీయడం మానేయండి. ఇలా మూవీస్ తీస్తే బడ్జెట్ పెరుగుతుంది. దాన్ని జస్టిఫై చేయడానికి ప్రజల్ని కట్టుబానిసల్ని చేసి టికెట్ ప్రైస్ని పెంచుతున్నాం. ప్రజల జేబుకి చిల్లు పెడుతున్నారు. బడ్జెట్ తగ్గించి తక్కువ టికెట్ రేట్స్ పెడితే అందరూ మూవీస్ థియేటర్లోనే చూస్తారు, పైరసీ వీడియోస్ చేయరు. మీ టికెట్ ప్రైజెస్ హైగా ఉన్నాయి కాబట్టి పైరసీ వీడియోస్ చూస్తున్నారు అని చెప్పి iBomma అందరికీ వార్నింగ్ ఇచ్చింది. మీ టికెట్ ప్రైజెస్ హైగా ఉన్నాయి కాబట్టి పైరసీ వీడియోస్ చూస్తున్నారని చెప్పి iBomma అందరికీ వార్నింగ్ ఇచ్చింది. దీంతో మే రెండు వేల ఇరవై ఐదులో ఇష్యూ సైబరాబాద్ పోలీస్ యొక్క హై కమాండ్ వరకు వెళ్లడంతో కేసును నమోదు చేశారు. ఈసారి iBomma RAVI ఇంకొక లెటర్ ద్వారా సైబరాబాద్ పోలీసుల్ని హెచ్చరించాడు. మీ యొక్క ఫోన్ నెంబర్స్ని రిలీజ్ చేస్తాము, మమ్మల్ని టార్గెట్ చేసి హైదరాబాద్ పోలీసుల్ని టార్గెట్ చేస్తాము, సీక్రెట్ డేటాను రిలీజ్ చేస్తాము అని హెచ్చరించాడు. ప్రొడ్యూసర్లని కూడా హెచ్చరించాడు. ప్రొడ్యూసర్లు గనక మాపై యాక్షన్ తీసుకోవాలనుకుంటే సినిమాలో ఉన్న ప్రొడ్యూసర్స్ యొక్క సీక్రెట్ డీటెయిల్స్ని కూడా లీక్ చేస్తామని, నన్ను దమ్ముంటే పట్టుకోండని iBomma RAVI వార్నింగ్ ఇస్తూ సైబరాబాద్ పోలీసులకి ఛాలెంజ్ విసిరాడు. ఇక్కడి నుండి ఒక సైబర్ పైరసీ కాన్ఫ్లిక్ట్ అనేది పర్సనల్గా మారిపోయింది. మాకే సవాల్ విసురుతావా, మాకే ఛాలెంజ్ చేస్తావా అని చెప్పి సైబరాబాద్ పోలీసులు దీన్ని మరింత సీరియస్గా తీసుకున్నారు. ఐబొమ్మపై మరింత ధ్యాస పెట్టారు. అలా జూన్ రెండు వేల ఇరవై ఐదులో అన్ని మేజర్ లింక్స్ను యాక్టివేట్ చేశారు. డే అండ్ నైట్ పనిచేశారు. Adult sites, betting apps, piracy mafia ఈ విధంగా మొత్తం నెట్వర్క్స్ పై చర్యల్ని మొదలుపెట్టారు. కానీ మరోవైపు రవి పోలీసుల నుండి తప్పించుకోవడానికి France, Netherlands, Singapore, Romania, Caribbean దీవులు ఇలా వేర్వేరు దేశాల నుండి లొకేషన్స్ ని మార్చుకుంటూ ఎవరూ ట్రాక్ చేయకుండా జాగ్రత్త పడ్డాడు. కానీ సైబరాబాద్ పోలీసులు మాత్రం రవి యొక్క ట్రావెల్ పార్ట్నర్ లాగిన్ టైమింగ్స్ని, వీపీఎన్ లొకేషన్స్ని, క్లౌడ్ స్టోరేజ్ యాక్సెస్ని ఇలా అన్నిటినీ ట్రాక్ చేసి చివరికి సెప్టెంబర్ ఇరవై తొమ్మిది రోజు iBommaలో పనిచేసే ఐదు మందిని అరెస్ట్ చేశారు. ఇక ఈ ఐదు మంది గ్యాంగ్ మెంబర్స్లో ఒకడు బీహార్కి చెందిన ఇరవై ఒక్కేళ్ల అశ్విని కుమార్. ఇతను హ్యాకింగ్ చేసేవాడు. కంపెనీ సర్వర్స్ని హెచ్డి ప్రింట్స్గా మార్చి కొత్త కొత్త ప్రింట్స్ని రిలీజ్ చేసేవాడు. సెకండ్ వ్యక్తి తమిళనాడుకి చెందిన ముప్పై రెండేళ్ల సైరల్ ఇన్ఫాంట్ రాజ్. ఇతను ఓవర్సీస్ సర్వర్స్ని మేనేజ్ చేసేవాడు. అంటే ఈ ఓవర్సీస్ సర్వర్స్ ద్వారా మూవీస్ని రిలీజ్ చేసేవాడు. మూడో వ్యక్తి హైదరాబాద్కి చెందిన ఇరవై తొమ్మిదేళ్ల జనకిరణ్ కుమార్. ఇతను థియేటర్స్కి వెళ్లి స్పై కెమెరా లేదా సీక్రెట్ కెమెరా ద్వారా షర్ట్లో కెమెరా పెట్టుకుని మూవీస్ను రికార్డ్ చేసి iBomma రవికి పంపేవాడు. నాలుగో వ్యక్తి తమిళనాడుకు చెందిన ముప్పై ఒక్క ఏళ్ల సుధాకరన్. ఇతను కూడా క్యామ్ రికార్డింగ్స్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడు. ఐదో వ్యక్తి అర్సనల్ అహ్మద్. ఇతను పైరేటెడ్ కాంటెంట్ని టెలిగ్రామ్ వంటి సైట్స్కి షేర్ చేసేవాడు. ఇలా ఈ ఐదు మందిని పట్టుకున్న తర్వాత రవిపై మరింత ఫోకస్ పెంచారు పోలీసులు. అయితే ఈ గ్యాప్లోనే రవి ఆల్రెడీ ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఒక పాపకి జన్మనిచ్చాడు. తర్వాత భార్యతో కాకుండా పలువురి అమ్మాయిలతో సంబంధం పెట్టుకోవడం, ఆ విషయం తెలిసి భార్య గట్టిగా బుద్ధి చెప్పినా అతనిలో ఎలాంటి మార్పు లేకపోవడంతో విడాకులు ఇవ్వాలని అనుకుంది భార్య. అయితే కలిసి ఉన్నప్పుడు ఏదో ఒక సందర్భంలో రవి తన భార్యతో తాను చేస్తున్న పైరసీ గురించి చెప్పడం లేదా ఒక హింట్ ఇచ్చినట్లు ఉన్నాడు. దీంతో ఆమెకి ఇతను చేసే పైరసీ కార్యక్రమాలన్నీ తెలిసిపోయాయి. తర్వాత వీళ్లు విడాకులు తీసుకోవాలనుకున్నారు. అలా భార్య హైదరాబాద్కి వచ్చేసింది. రవి మాత్రం ఫ్రాన్స్లోనే ఉన్నాడు. తర్వాత మ్యూచువల్గానే విడాకులు తీసుకోవాలని కోర్టు ప్రొసీజర్స్ ఉన్నాయి, రండి, వచ్చిన తర్వాత సిగ్నేచర్స్ పెట్టాలని భార్య రమ్మని చెప్పడంతో రవి ఫ్రాన్స్ నుండి హైదరాబాద్కి రావాల్సి వచ్చింది. అయితే అతని భార్య మాత్రం మరో ప్లాన్ వేసింది. ఆమె నేరుగా పోలీసుల దగ్గరికెళ్లి ఇలా నెట్వర్క్ని నడుపుతున్నాడు, ఇంత డబ్బును సంపాదించాడని చెప్పి అన్ని డీటెయిల్స్ని ఇచ్చేసింది. ఫలానా ఫ్లైట్ నుండి వస్తున్నాడు అనే డీటెయిల్స్ కూడా ఇచ్చేసింది. దీంతో పోలీసులు కరేబియన్లో ట్రాక్ చేశారు. అతను ఫ్రాన్స్ నుండి November fourteenth two thousand twenty ఫైవ్న హైదరాబాద్ వస్తున్నాడని తెలిసి హైదరాబాద్ ఎయిర్పోర్ట్లోనే మాటు వేశారు. ఎయిర్పోర్ట్ నుంచే పోలీసులు అతన్ని మానిటర్ చేశారు. అలా అతన్ని కూకట్పల్లి రెయిన్బో విస్తా అపార్ట్మెంట్లో అరెస్ట్ చేసి అతని అపార్ట్మెంట్లో సోదాలు చేసి మూడు కోట్ల రూపాయల నగదు, వందలాది హార్డ్ డిస్కులు, కంప్యూటర్లు, మొబైళ్లు స్వాధీనం చేసుకున్నారు. అప్లోడ్కి రెడీగా ఉన్న కొన్ని కొత్త సినిమాలు హెచ్డీ ప్రింట్లు కూడా సీజ్ చేశారు. ఇక విచారణలో భాగంగా రవి నుంచి పోలీసులు కీలక విషయాల్ని రాబట్టినట్టు తెలుస్తోంది. iBomma, బప్పం టీవీ వంటి పైరసీ వెబ్సైట్లు ఇప్పుడు పూర్తిగా క్లోజ్ అయ్యాయి. రవి లాగిన్ వివరాలు ఇచ్చేసినందున ఈ సైట్లు ఇప్పుడు పూర్తిగా బ్లాక్ అయ్యాయి. మొత్తం అరవై ఐదు పైరసీ వెబ్సైట్లు క్లోజ్ చేశారు పోలీసులు. ఇక emmadiravi అరెస్టుతో తెలుగు సినీ పరిశ్రమ నిర్మాతలు ఊపిరి పీల్చుకున్నారు. అయితే రవి దగ్గర అందరి డేటా నిజంగా ఉందా అంటే అవుననే చెప్పాలి. పోలీసులు గుర్తించినట్లు అతని దగ్గర కోట్లాది మంది user data, associates list, hacking details అన్నీ ఉన్నాయి. అతడు ఎలాంటి సర్వర్ని అయినా ఈజీగా హ్యాక్ చేయగలిగే టాలెంట్ కలిగి ఉన్నట్టు పోలీసులు తెలిపారు. అలాగే కొత్త సినిమాలు భద్రపరిచే క్లౌడ్ని సైతం emmadiravi hack చేశాడు. పోలీసు మూలాల ప్రకారం రవి విచారణలో డిజిటల్ ఫిల్మ్ డిస్ట్రిబ్యూటర్ల హై సెక్యూరిటీ సర్వర్లోకి చొక్కి మూవీలు సీల్డ్ చేసినట్లు ఒప్పుకున్నాడు. మరోవైపు తమ కొడుకు ఇలాంటి మోసం చేస్తున్నాడని తెలిసి అతని తండ్రి ఆశ్చర్యపోయాడు. రవి ఏం చేస్తున్నాడో తమకు నిజంగా తెలియదని, ఏం చేస్తున్నావని అడిగితే టెక్నీషియన్గా చేస్తున్నానని అనేవాడని, కానీ ఇప్పటివరకు పైసా సాయం చేయలేదని, ఇప్పుడు జైల్లో ఉంటే కనీసం పడే శిక్ష ద్వారా అయినా మారాలి అని అన్నాడు. అసలు రవి బ్యాక్గ్రౌండ్ ఏంటి, అతను ఇందులోకి ఎలా వచ్చాడనేది ఇప్పుడు మనం చూద్దాం. emmadiravi అసలు పేరు వచ్చేసి ఇమ్మడి రవీంద్ర. ఇతను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విశాఖపట్నం జిల్లాలోని ఒక చిన్న గ్రామంలో ఓ సాధారణ మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. రవి తండ్రి పేరు అప్పారావు. ఈయన బిఎస్ఎన్ఎల్ రిటైర్డ్ ఉద్యోగి. తల్లి ఇంట్లోనే ఉండేది. వీళ్ళంతా ఓ చిన్న ఇంట్లో నివసిస్తూ ఉండేవారు. ఇక రవి తమ ఊరిలో స్కూలింగ్ కంప్లీట్ చేయగా విశాఖపట్నంలో ఇంటర్ కంప్లీట్ చేసినట్టు తెలిసింది. తర్వాత ముంబై యూనివర్సిటీలో ఎంబీఏ కంప్లీట్ చేశాడు. ఆ తర్వాత టెక్ ఫీల్డ్లో ఇంటర్ ఇంట్రెస్ట్ ఉండడంతో హైదరాబాద్లో ఈఆర్ ఇన్ఫోటెక్ అనే సాఫ్ట్వేర్ కంపెనీల సీఈఓగా పనిచేశాడు. కానీ అక్కడ అతనికి అంతగా సెట్ అవ్వలేదు. పైగా స్పీడ్ వేలో డబ్బులు సంపాదించుకోవాలనుకున్నాడు. నిజానికి రవికి చిన్నప్పటి నుండి మూవీస్ అంటే బాగా ఇష్టం ఉండేది. సినిమాలు బాగా చూసేవాడు. అలాగే ఏదో ఒకటి కొత్తగా ట్రై చేయాలనే ఆలోచన కూడా అతనిలో ఉండేది. కానీ మధ్యలో చదువులు, జాబ్ అలా మిగతా విషయాలు పెద్దగా పట్టించుకోలేదు. అయితే జాబ్ చేస్తున్న సమయంలో అతనికి ఇంకా స్పీడ్గా డబ్బులు సంపాదించాలని ఇంట్రెస్ట్ పుట్టడంతో రెండు వేల పదహారు నుంచి పదిహేడు మధ్యలో నెదర్లాండ్స్కి వెళ్ళాడు. అక్కడి నుంచే పైరసీ ప్రపంచంలోకి ఎంటర్ అయ్యాడు. క్లౌడ్ ఫ్లేర్, ఓటీటీ ప్లాట్ఫామ్ల సర్వర్లని హ్యాక్ చేసి తెలుగు సినిమాలు, వెబ్ సిరీస్లు స్టీల్ చేశాడు. తర్వాత iBommaని టూ థౌజండ్ సెవెంటీన్లో లాంచ్ చేశాడు. ఐ అంటే ఇమ్మడి, బప్పం, I win, Bappam TV ఇవన్నీ అతని బ్రాండ్లు. ఈ పైరసీ వెబ్సైట్లో నెలకి ముప్పై ఐదు నుండి నలభై లక్షల వ్యూయర్స్ని పెంచుకున్నాడు. ఇక ఇతనికి ఇండియాలో అసోసియేట్ సపోర్ట్గా ఉన్నారు. సినిమాలు సోర్స్ చేసే టీం, థియేటర్లో రికార్డింగ్ చేసే హ్యాకర్లు, రవి పైరసీ చేసే హ్యాకర్లకి లక్ష రూపాయల చొప్పున ఇచ్చేవాడు. కానీ మెయిన్ ఆపరేషన్ మాత్రం అతడే. దీంతో అతనికి నెల కోట్లలో సంపాదన వచ్చేది. కానీ తండ్రికి మాత్రం రూపాయి కూడా ఇవ్వలేదు. తర్వాత పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వగా అతని క్యారెక్టర్ నచ్చక భార్య విడాకులు ఇవ్వాలనుకుని అతన్ని హైదరాబాద్కి రప్పించి అతడు నడిపిస్తున్న ఈ వ్యవహారం అంతా బయటపెట్టి జైలుకి పంపించేలా చేసింది. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ iBomma RAVI గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్స్ రూపంలో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.